శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి ఈ రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ధనుస్సు రాశి అబ్జర్వ్ చేసినప్పుడు రాశి యొక్క గుర్తు ధనుస్సు అంటే మామూలుగా ఎక్కువ పెట్టినటువంటి విల్లు లాంటిది పెడతారన్నమాట. అంటే మరి ఒకసారి వెనక్కి లాగి బాణాన్ని వదిలితే అది చాలా వేగంగా తన గమ్యాన్ని చేరుకుంటూ ఉంటుంది. అదే ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో సాధించాలంటే ముందు కొంత వాళ్ళు తగ్గాలి, లేదంటే కొన్ని కష్టాలు అనుభవించిన తర్వాత జీవితంలో బాగా అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా పరిశీలించినప్పుడు మరి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిలో ధనుసు రాశి వారి యొక్క జీవన విధానం, రొటీన్గా జీవితంలో జరిగే సంఘటనలు ఇవన్నీ కూడా గురువు యొక్క సంచారం మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు చాలా నెమ్మదిగా ప్రయాణించే గ్రహం అవటం వల్ల ఇంచుమించుగా ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. మరి ఎంత నెమ్మదిగా అంటే మరి దానికి ఆ గురుగ్రహానికి ఏ ఏ గ్రహాలు టచ్ చేస్తాయి, యాస్పెక్ట్ చేస్తాయి, కేంద్ర కోణాల్లోకి వస్తాయి, ఇవన్నీ కూడా జాతకుడి యొక్క ఇది గోచార విధానం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అది రొటీన్గా గోచారం అన్నది ఏంటంటే జీవన విధానంలో అది జాతకంలో ఉన్నటువంటి దశల్ని, అంటే మనం ఒక వ్యక్తి యొక్క జాతకంలో అతను ధనాన్ని సంపాదిస్తాడా, ఉద్యోగం చేస్తాడా, వ్యాపారం చేస్తాడా, ఈ విధంగా అన్నది ఏంటంటే ఆ గోచారం నిర్ణయిస్తూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూరా ఉంటుంది. మరి ప్రస్తుతం ఒక విధంగా చెప్పాలంటే రవి కూడా సూర్యభగవానుడు నెల యొక్క ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ధనుసు రాశి వారికి రవి భాగ్యాధిపతి. భాగ్యాధిపతి అంటే అదృష్టాన్ని ఇచ్చేవాడు. భాగ్యాధిపతి లాభస్థానంలో ఉంటే భాగ్యం కలిసి వస్తుంది. భాగ్యాధిపతి ఆరో స్థానంలో ఉంటే అప్పు చేయవలసి ఉంటుంది. ప్రస్తుతం భాగ్యాధిపతిగా ఉన్నటువంటి రవి సెప్టెంబర్ పదిహేడు వరకు సింహరాశిలో ఉండడం అన్నది జాతకుడికి ఒక విధంగా అదృష్టం. అలాగే రాశ్యాధిపతి గురువుకి కేంద్రంలోకి రావడం వల్ల అటు జాతకుడు వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది, జాతకుడు యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. అలాగే జాతకుడు సంతాన విషయంలో కలిసి వస్తుంది, తండ్రి గారి యొక్క అభివృద్ధి ఉంటుంది, వ్యక్తిగతంగా జాతకుడు నేమ్ అండ్ ఫేమ్ కలుగుతూ ఉంటుంది. సో సాధారణంగా చూసుకుంటే ఈ ధనుసు రాశి వారికి ఎప్పుడన్నా సరే ఈ ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబర్ నెలలలో నెలలో చాలా బాగా కలిసి వస్తుంటాయి అన్నమాట. సెప్టెంబర్ పదిహేడు నుంచి ఏమవుతుందంటే రవి మరి కన్యా రాశిలోకి ప్రవేశించి దశమ భావంలోకి వస్తాడు. అప్పుడు జాతకుడికి వృత్తిలో బాధ్యత పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, చాలా సమర్థవంతంగా బాధ్యత నిర్వహించగలుగుతాడు. ఎవరిని లెక్క చేయకుండా చాలా నిర్మోహమాటంగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే భాగ్య రాజ్యాధిపతి యోగం యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే దశమ స్థానంలోకి భాగ్య భాగ్యాధిపతి రావడం, వచ్చిన వెంటనే జాతకుడికి ఆ నెలంతా కూడా ఇంచుమించుగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు వరకు ఒక విధంగా వృత్తిలో చాలా అనుకూలంగా అభివృద్ధికరంగా ఉంటుంది. కొత్త వ్యవహారాలు ప్రారంభిస్తారు. అయితే అక్కడ ఉన్నటువంటి కేతువుతో కలవడం వల్ల ఏంటంటే మనకు కొంతవరకు ఆధ్యాత్మిక చింతన, పుణ్యక్షేత్రాలు దర్శించడం ఇవన్నీ కూడా ఆ సమయంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి అక్టోబరు పదిహేడు నుంచి పదకొండవ స్థానంలోకి వస్తాడు. ఇంచుమించుగా నవంబర్ పదిహేడు దాకా ఏకాదశ స్థానంలోకి, లాభస్థానంలోకి రవి రావడం వల్ల ముఖ్యంగా జాతకుడికి జీవిత భాగస్వామి ద్వారా కలిసి రావడం, అనూహ్యంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు యొక్క రాశిలోకి రవి ఎప్పుడైతే వచ్చాడో ఆదాయం పెరుగుతుంది. ఫర్ the same time జాతకుడు ధనాన్ని కూడా కొద్దిగా కాస్ట్లీగా, లగ్జరీగా ఖర్చు పెట్టడం జరుగుతుంటుంది. గతంలో పడినటువంటి కష్టానికి తగిన ప్రతిఫలం రావడం జరుగుతుంది. ఎందుకంటే భాగ్యాధిపతి లాభంలోకి రావడం అది ఖచ్చితంగా జాతకుడికి అక్టోబర్ పదిహేడు నవంబర్ పదిహేడులో జాతకుడు ఏ స్థాయిలో ఉన్నా ఖచ్చితమైనటువంటి ప్రగతి, డెవలప్మెంట్ రావడం జరుగుద్ది. తండ్రి గారి సహకారం, ప్రభుత్వ అధికారుల సహకారం, మీరు చిన్న జాబ్ చేస్తే యజమాని సహకారం, ముఖ్యంగా దైవభక్తి కలిసి రావడం, అంటే భగవంతుడి అనుగ్రహం లభించి గురువుల యొక్క ఆశీర్వాదం లభించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా నవంబరు పదిహేడు నుంచి ఇంచుమించుగా మరి వృశ్చిక రాశిలోకి పన్నెండవ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే డిసెంబర్ పదిహేడు వరకు జరిగినటువంటి రవి వ్యయస్థానం సంచరించినప్పుడు జాతకుడు తన యొక్క బాధ్యతలు నిర్వహిస్తాడు. రవి వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు జాతకుడు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తాడు. కొన్ని అనుకోని ఖర్చులు, బాధ్యతలు జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క బాగోగులు తెలుసుకోవడం, గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, అలాగే దైవ కార్యక్రమాలకి, పుణ్య కార్యక్రమాలకి ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదే సేమ్ టైం విదేశ ప్రయాణాలు చేయడం కానీ, దూరంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ జరిగే అవకాశం ఉంటుంది చాలా వరకు. మరి రవి పన్నెండవ స్థానంలో వచ్చినప్పుడు ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోకపోతే డెఫిసిట్ పడే అవకాశం ఉంది. ఇక బుధుడు ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉంటూ సెప్టెంబరు పద్దెనిమిదో తారీఖున దశమ స్థానంలోకి రావడం జరుగుతుంది. ఇది ఒక విధంగా జాతకుడికి సెప్టెంబరు పద్దెనిమిది నుంచి ఇంచుమించుగా మనకి ఒక ఇరవై రోజుల పాటు అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో జాతకుడు అదనపు ఆదాయం కొరకు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఉన్న వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే జాతకుడికి అప్పటి వరకు వస్తున్నటువంటి ఆదాయం ఆగిపోయి వేరే విధంగా కొత్త ఆదాయం మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ ఇరవై మూడు తారీఖు నుంచి అక్టోబర్ పదో తారీఖు మధ్యలో, సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి అక్టోబర్ పదో తారీఖు మధ్యలో జాతకుడు వృత్తి సంబంధించిన విషయాల్లో ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించే ఆలోచన చేయడం, తన ఆదాయ వేద వ్యయాలు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకొని మరి దాన్ని బ్యాలెన్స్ షీట్ సరి చేసుకునే అవకాశం ఉంటుంది. అక్టోబర్ పది తర్వాత తులారాశిలోకి రావడం జరుగుతుంది బుధుడు. అంటే ఏ గ్రహం అయినా తులారాశిలోకి వచ్చిందంటే ధనుసు రాశి వారికి ఆ గ్రహం యొక్క కారకత్వాల ద్వారా ఆదాయం లభించడం కానీ, వారి నుంచి శుభవార్తలు వినడం కానీ, అంటే ఫేవర్ జరుగుతూ ఉంటుంది. మరి బుధుడు అక్టోబర్ పదో తారీఖున తులారాశిలో ప్రవేశించగానే రెండు విధాలుగా జాతకుడికి అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. ఒకటి, వ్యాపారం కలిసి వస్తుంది, భార్య లేదా భర్త ద్వారా అనుకూలత ఏర్పడుతుంది, లేదా జీవిత భాగస్వామి యొక్క ఆదాయం పెరుగుతుంది. చిన్న చిన్న చికాకులున్న వాళ్ళు మీకు మీ వృత్తి వ్యవహారాల్లో సహకరించే అవకాశం ఉంటుంది. దశమాధిపతి లాభస్థానంలో రావడం వల్ల వృత్తిపరంగా ఆదాయం పెరుగుతుంది. డెడ్ అయిపోయిన మనీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. అక్టోబర్ పది నుంచి అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు కేవలం ఇరవై రోజులు పంతొమ్మిది రోజుల్లో చాలా వరకు జాతకుడి యొక్క ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత మరి వృశ్చిక రాశిలోకి బయలుదేరుతాడు. అంటే ఈ ధనుసు రాశి వారికి వృశ్చిక రాశిలోకి ఏ గ్రహం వచ్చినా ఖచ్చితంగా ఆ గ్రహ సంబంధించినటువంటి ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. సో దశమాధిపతి వ్యయంలో రావడం వలన వ్యాపారం కొరకు అదనపు పెట్టుబడి పెట్టడం కానీ, వృత్తి వ్యవహారాలు మార్చడం కానీ, వ్యాపారం వృత్తి మారడం అలాంటివి చేస్తూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితంలో కొద్దిగా భార్య లేదా భర్తకి అనారోగ్య సమస్యల వల్ల ఫిజికల్ ఎడబాటు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైనా ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే ఏ గ్రహమైనా తులారాశిలోకి వచ్చినప్పుడు లాభాన్ని అదృష్టాన్ని కలిగిస్తాడు. అదే వృశ్చికలో వృశ్చికంలోకి వచ్చిన వెంటనే ఖర్చుల్ని, ఇబ్బందుల్ని, అనారోగ్యాల్ని కలిగిస్తుంటాడు. ఈ విధంగా మరి వేగంగా సంచరించే గ్రహాలు ఈ విధంగా ఉపయోగపడుతుంటాయి. మరి శుక్రుడు కూడా ఇంచుమించుగా మనకి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు కన్యారాశిలో ఉండి దాని తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదిన తులారాశిలోకి మారడం జరుగుతుంది. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ఇంచుమించుగా అక్టోబర్ పదమూడు మధ్యలో తులారాశిలోకి శుక్రుడు రావడం, శుక్రుడు కారకత్వాలైనటువంటి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. జాతకుడికి వాహన లాభం కలుగుతుంది. ఎందుకంటే శుక్రుడు మరి లాభస్థానంలో తులారాశిలో స్వక్షేత్రగతుడై ఉంటాడు. పైపెచ్చు అది మూల త్రికోణ రాశి అవ్వడం వలన ఉచ్చగ్రహం ఏ ఫలితం ఇస్తుందో ఆ ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే సెప్టెంబరు పద్దెనిమిది నుంచి అక్టోబర్ పదమూడు మధ్యలో జాతకుడికి స్త్రీల వల్ల కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. సులభంగా అప్పు దొరుకుతుంది. అలాగే లగ్జరీగా ప్రయాణాలు చేయడం కానీ, మిత్రులను కలుసుకోవడం కానీ, ఆత్మీయులను కలుసుకోవడం జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని మరి జాతకుడు శుక్రుడు తులారాశిలోకి వచ్చే సమయంలో మరి సక్సెస్ఫుల్గా ఉంటుంది. కొంతమందికి ఆ సమయంలో వివాహం జరగడం కానీ, వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగడం కానీ, అలాగే ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయం అయి వాళ్ళు మీకు మీ అభివృద్ధికి సహకరించడం కానీ, మీ ఆనందానికి కారణం అవడం కానీ జరిగే సూచనలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా మొత్తం మీద రాబోయే రోజుల్లో ఇంచుమించుగా ఒక మూడు నెలల వరకు తీసుకుంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు ప్రస్తుతం జాతకుడికి ధనుసు రాశి వారికి అనుకూలమైన స్థానాల్లో ఉండడం వల్ల చాలా వరకు జాతకుడు చాలా విషయాల్లో తన యొక్క సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. మరి అలాగే పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి గురువు ఆరో స్థానంలో ఉండడం అనేది అంత అనుకూలం కానప్పుడు కూడా ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు మరి అటు పదకొండో స్థానాన్ని అటు రెండో స్థానాన్ని వీక్షించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే రెండు, ఆరు, పది ఈ భావాలు యాక్టివేట్ అవుతుంటాయి. దానివల్ల వృత్తిలో చాలా అనుకూలమైనటువంటి లాభాన్ని పొందుతూ ఉంటాడు. మరి అలాగే గురువు ఇప్పుడు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నప్పటికి కూడా తులారాశిలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడు? ఎందుకంటే రెండు శుక్రుడు రాశులు కాబట్టి ఖచ్చితంగా జాతకుడికి ఎక్కువగా ఏంటంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అత్తవారి తరపు అత్తవారి బంధువుల నుంచి మీకు సహకారం లభిస్తూ ఉంటుంది. సో ఏదైనా మొత్తం మీద తులారాశి వారికి రాబోయే రోజుల్లో చాలా వరకు అనుకూలత ఉంది. ఇంకా శని భగవానుడు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి రాబోయే మూడు నెలలు మీరు ఏమైనా కొత్త కార్యక్రమాలు చేపట్టాలనుకున్నా, గృహం కొనుక్కోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహ సంబంధించిన విషయాల్లో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భార్య లేదా భర్తతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ మధ్యకాలంలో ఒక గొప్ప పరిహారం అన్నది తమిళనాడులో స్టార్ట్ చేయడం జరిగింది. అది ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రెండింగ్గా ఉన్నటువంటి పరిహారం కరుంగలి మాల. ఈ కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి సక్సెస్ అయినా వస్తుందనే నమ్మకం ఉంది. అది ఎక్కువగా ఈ సినిమా నటులు ధరించడం వల్ల వాళ్ళ విజయం కళ్ళారా చూడడం వల్ల మరి ప్రస్తుతం నేను కూడా అనుభవపూర్వకంగా ఒకరిద్దరు చెప్పడం, వాళ్ళు ధరించడం వల్ల బాగుంది. అయితే ఒక విధంగా ఈ మధ్యకాలంలో మరి కరుంగలిమాల ప్లాస్టిక్తో తయారు చేయని వీరు కూడా రావడం జరిగింది. అంటే ఇది పెద్ద ఖరీదు ఉండదు, అయినప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా డూప్లికేట్స్ ఉన్నప్పుడు ఉండడం వల్ల ఈ కరుంగలిమాల అనేది నలుపు రంగులో ఉంటుంది. ఒక చెట్టు వృక్షం నుంచి తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా జమ్మి చెట్టు అని కొందరు అంటుంటారు, వేరే చెట్టు అని తుమ్మ చెట్టు లాంటిదని కొందరు అంటుంటారు. సో ఏదైనా అది ఖచ్చితంగా మరి కష్టాల్లో ఉన్న వాళ్ళు బయటపడవేస్తుంది. కేవలం ఆ మాల ఒక్కటే ధరించడం కాకుండా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంకల్పం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సుల కొరకు మరి ఒక విధంగా ఈ మాల బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంక మన వల్ల ఏమీ అవటం లేదు, కేవలం ఇదే పరిష్కారం, ఒకటి గ్రామం నుంచి వెళ్ళిపోవడం, లేదంటే ఇంకోటి అలా అనుకుని అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు ధరించడం వల్ల ఖచ్చితంగా ఇది మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే కొంత స్ట్రగుల్ ఉంటుంది. అంటే ఇది నలుపు రంగులో ఉంటుంది కాబట్టి శని యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరైతే ఈ జాతకరీత్యా కొన్ని లగ్నాల వారు, లేదంటే గోచారరీత్యా కొన్ని భావాల్లో శని ఉన్నవారు నమ్మకంతో ఈ మాల, ఈ కరుంగలి మాల ధరించడం వల్ల, ఈ ధరించిన వారు ఏంటంటే రెండే రెండు నియమాలు చేయాలి. ఒకటేమో ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే లగాలి. రెండు ఏంటంటే సాధ్యమైనంత వరకు అబద్ధం ఆడకుండా ఉండాలి.
మంగళవారం రోజు విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల మరి చాలా వరకు తొందరలోనే ఇది పరిహారం జరుగుతుంటుంది. ఇది ఏ లగ్నం వారైనా ఏ రాశి వారైనా ధరించవచ్చు. కొద్దిగా తెలుసున్న చోట మంచిది, అంటే వాళ్ళు డైరెక్ట్గా దేవస్థానం నుంచి కూడా తెప్పించుకోవచ్చు. తెలుసున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా తీసుకొని కొద్దిగా దాన్ని మాలని శుద్ధి చేయడం వల్ల, సుబ్రహ్మణ్య స్వామి మంత్రం ద్వారా శుద్ధి చేసి ధరించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సమస్య నుంచైనా బయటపడడం జరగడం అనేది నేను ప్రాక్టికల్గా చూశాను. స్వస్తి.